సోదరులందరికీ నమస్కారం. ఈరోజు కీవా కైపో సేంద్రియ ఎరువులు వాడిన పత్తి ప- పంటలో మనం ఉన్నాము. రైతు గుండవేన కృష్ణ గారిని అడిగి వివరాలు తెలుసుకుందాము.
కీవా కంపెనీ వారి బూస్టరు, మెన్వరు, హ్యూమికి దుక్కి మందులో కలిపి మా పత్తి చేను పొలాలకి వాడినాను. మంచిగా గ్రోతింగు, సైడ్ బ్రాంచెస్, మంచి ఇగురు, మంచిగా నీట్గా ఉన్నది.
లోపే బ్రాంచెస్ రావడం జరిగింది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు. కీవా కైపో సేంద్రియ ఎరువులు వాడిన పత్తి పంటను, వాడని పత్తి పంటను ఈ వీడియోలో మనం గమనించవచ్చు. కీవా కైపో సేంద్రియ ఎరువులు వాడకముందు పత్తి పంటను, వాడిన తర్వాత పత్తి పంటను గమనించవచ్చు. కీవా కైపో అగ్రో హ్యూమిక్ ఎక్స్ట్రాక్ట్, ఇందులో humic, fulvic, amino acid eighteen point five ఉంటుంది. ఇది భూమి యొక్క స్థిరత్వం, వేరు వ్యవస్థ వృద్ధి, మొక్కల యొక్క శాఖల వృద్ధికి దోహదపడుతుంది. కీవా కైపో అగ్రో బూస్టర్ లియోనార్డైట్ ఆధారిత ఆల్కలిన్ హ్యూమిక్ ఎక్స్ట్రాక్ట్లను కలిగి ఉంటుంది. నేల యొక్క పిహెచ్ స్థాయిని పెంచుతాయి. అలాగే నేలలో నీటి సామర్థ్యాన్ని పెంచడానికి కీవా కైపో అగ్రో ఆర్గానిక్ మాన్యువర్ ఎన్పికే నత్రజని, భాస్వరం, పొటాషియం కలిగి ఉంటుంది.